రెబల్ స్టార్ Prabhas సినిమాల అప్డేట్స్తో మళ్ళీ సందడి మొదలైంది. కల్కి సునామీ తరువాత సడన్గా Prabhas అండ్ టీం నుంచి అప్డేట్ రావడం ఆగిపోయాయి. సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అవుతున్నారో ఏమో కానీ రెబల్ ఫ్యాన్స్కి ఊపొచ్చే అప్డేట్స్ క్యూ కడుతున్నాయి. మొన్నటిదాకా Raja Saab అప్డేట్, నిన్నటి Spirit బడ్జెట్ అండ్ డీటెయిల్స్, ఇప్పుడు Fouji క్లూలు మతి పోగొట్టేస్తున్నాయి. మళ్ళీ వేగం పెంచేస్తున్న రెబల్ స్టార్ ఒకేసారి 3 సినిమాలతో బిజీ అవ్వాలని ఫిక్స్ అయినట్టున్నాడు. Raja Saab ని పూర్తి చేస్తూ ఫౌజీని పట్టాలెక్కించేస్తున్న తను Spirit తాలూకా కొత్త నిర్ణయాలతో పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు Prabhas.
Prabhas కల్కి సునామీ తర్వాత కాస్త రిలాక్స్ అయ్యాడు అనుకునే లోపే Fouji లాంచ్ అయింది. ఇంకా రెగ్యులర్ షూటింగ్ మొదలు కాకపోవడంతో Prabhas ఫ్యాన్స్కి నో అప్డేట్స్ అనుకున్నారు. సినిమాలు వేగంగా చేయడమే కాదు, వెంట వెంటనే అప్డేట్స్ ఇవ్వడంలో కూడా రెబల్ స్టార్ లెక్కే వేరు. కొత్తగా Fauji movie regular shooting November ending నుంచి ప్లాన్ చేయడమే కాదు, ఇందులో ఇద్దరు హీరోయిన్లను కన్ఫర్మ్ చేసింది ఫిల్మ్ టీమ్. ఆల్రెడీ లాంచింగ్ రోజే ఇమాన్వి హీరోయిన్ అని తేలింది. సోషల్ మీడియాలో డ్యాన్స్తో పాపులర్ అయిన ఈ ఢిల్లీ లేడీతో పాటు మరో హీరోయిన్ కూడా తీసుకుంటున్నారు. ఆల్రెడీ Raja Saab లో మాళవికా మోహనన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ Prabhas తో జోడీ కట్టారు. Spirit లో పోలీస్ పాత్రలో Prabhas కు ఒక హీరోయిన్, డాన్ పాత్రలో Prabhas కు కూడా ఒక జోడీ ఉంటుంది కాబట్టి మరో హీరోయిన్ కూడా కన్ఫామ్. మిర్చి, బాహుబలి తర్వాత మళ్ళీ కల్కి నుంచే ఇద్దరు లేక ముగ్గురు హీరోయిన్లతో జోడీ కడుతూ వస్తున్నాడు Prabhas. ఆ రేంజ్లో ఈ కటౌట్కి ఇమేజ్ మార్కెట్ పెరగడంతో గ్లామర్ డోసే కాదు, సౌత్ నార్త్ మార్కెట్ కనెక్ట్ అయ్యేందుకు ఆ మార్కెట్కి చెందిన హీరోయిన్ల కోసం పాత్రలు సృష్టించాల్సి వస్తోందట. ఇక ఇందులో భాగంగా Spirit లో పోలీస్ పాత్రకి ఇండియన్ లేడీ, డాన్ పాత్రకి కొరియన్ లేడీని తీసుకోవాలనేది సందీప్ రెడ్డి ప్లానింగ్గా ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా Raja Saab డిసెంబర్లోగా షూటింగ్ పూర్తి చేయాలని మారుతి టీం ప్రయత్నిస్తుంటే నవంబర్లోనే Fouji రెగ్యులర్ షూటింగ్ షురూ చేయబోతున్నాడు హను రాఘవపూడి. ఒకవైపు సినిమాలు పూర్తి చేయడం, కొత్తవి పట్టాలెక్కించడం, సెట్స్ మీద మరో మూవీని ఉంచడం, ఇలా ఏదో రకంగా ఫ్యాన్స్ ఆకలిని అప్డేట్స్తో తీర్చేస్తున్నాడు రెబల్ స్టార్.